హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మీకు, మీ కుటుంబ సభ్యులకి, అలాగే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా శ్రీక్రోధనామ శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంతో కొత్త కొత్త పనులు చేస్తూ ఆనందంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఉగాది పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఉగాది పచ్చడి కావాల్సినవన్నీ తీసుకున్నానండి. నేను పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది ఏంటంటే మామిడికాయ. మామిడికాయ ప్రతి పచ్చళ్ళలోనూ కామన్గా వేసుకుంటారు కదా, ఉగాది పచ్చడిలో స్పెషల్ అండి ఇది. ఇది చింతపండు అండి, పులుపు. ఇది వేపపూత. ఇది లేకపోతే పచ్చడే చేయరండి మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు. తీపండి అంటే బెల్లం, ఒగరు, మిరియాలు, ఇంక వీటితోనైతే ఇంకో కారం, ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసి అయితే నేను ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో ఫుల్ వీడియో అయితే తప్పనిసరిగా చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. మన సంప్రదాయంలోనూ ఉగాది పచ్చడి కుండలోనే కదా చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, నేను కుండకైతే పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను. నేనైతే ఉగాది పచ్చడి ఎప్పుడూ చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను. అసలు నాకు ఉగాది పచ్చడి ఎలా చేయాలో కూడా తెలీదు, ఇప్పుడే చూసి నేర్చుకొని చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలా పసుపు రాసుకొని కుండకైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అండి. అంటే ఉగాది పచ్చడి మట్టి కుండలోని చేస్తేనే మంచిదని చెప్పేసి మన సంప్రదాయంలో ఉంది కదా, అందుకోసమని అయితే నేనైతే ఈ కుండ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కుండకు బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా బొట్లు పెట్టుకొని ఉగాది పచ్చడి చేసుకుంటేనే మంచిదండి. అంటే ప్రతిదానికి పసుపు కామన్గా వాడతాం కదా, అందుకే పసుపుతో బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, బొట్లు అయితే పెట్టేసుకున్నాను కదా, దీంట్లో ఉగాది పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ చింతపండు ఉంది కదా, ఇదైతే రసం అయితే పిండేసుకుంటున్నానండి నేను. చూడండి, రసం పిండుకున్నాను. ఈ పిండుకున్న రసాన్ని అయితే కుండలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇది ఉంది కదా బెల్లం, ఈ బెల్లం కూడా వేసేసుకుంటున్నాను అండి నేను. ఇంకా మిరియాలు ఉన్నాయి కదా, ఈ మిరియాలు వగరకైతే వేసుకుంటున్నాను నేను. ఈ మామిడికాయ ఉంది కదా, ఈ మామిడికాయతో ముక్కలు అయితే చేసుకున్నానండి నేను. చూడండి, ఈ ముక్కలు కూడా వేసుకుంటున్నాను ఉగాది పచ్చడికి. మామిడికాయ లేకపోతే ఉగాది పచ్చడి అసలే లేదండి, అందుకే వేసుకుంటున్నాను. దీనికి సాల్ట్ అండి చూడండి.
కారం ఇదిగోండి చూడండి, కొద్ది పసుపు. ఇప్పుడు ఈ వేపపూత వేసుకుంటున్నాను చూడండి. చూడండి, వేపపూత కూడా వేసేసుకున్నాను కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేశానండి. పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది అమ్మవారి ముందు అయితే పెడతాము దేవుడికి నైవేద్యంగాన, చూపిస్తాను చూడండి. ఈ ఉగాది పచ్చడి చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు దారం దానికి మామిడి తోరణాలు అయితే కట్టుకుందాం చూడండి. నేనైతే మామిడి కొమ్మలు తీసుకొచ్చాను. మామిడి కొమ్మలు తీసుకొచ్చి దారవందానికి ఎందుకు కట్టుకుంటారు మామిడి తోరణాలు అంటే చాలా మందికి తెలియదండి. ఈ మామిడి ఆకుల్లోనూ లక్ష్మీదేవి కొలువై ఉంది అని అంటారండి. అందుకే దారవందానికి అయితే ఈ మామిడి ఆకులు అయితే కడతారు. పండగకైనా ఏదైనా పెళ్ళిళ్ళకైనా ఏదైనా చిన్న విశేషమైనా సరే మామిడి తోరణాలు అయితే కంపల్సరిగా కడతారండి. అందుకే నేనైతే మామిడి ఆకులు అయితే గుచ్చేసుకుంటున్నాను. చూడండి, మామిడి తోరణాలు అయితే గుచ్చేసుకున్నాను. ప్రతి ఆకుకి పసుపు కుంకుమ బొట్టు అయితే పెట్టాను. ఎందుకంటే మామిడాకు లక్ష్మీదేవి అని చెప్పేసి అన్నాను కదా, అందుకోసం నేనైతే బొట్టు పెట్టానండి. ఇది దారవందాన్ని కట్టుకుంటే ఇంటికున్న దోషాలు పోతాయని చెప్పేసి అంటారు, నరిగోస కూడా పోతుందని చెప్పేసి అంటారు కదా, అందుకోసం అయితే నేనైతే దారవందాన్ని కట్టుకుంటున్నాను అండి. అయినా పెద్దల నుంచి వచ్చే ఆచారం కదండి ఇది, సంప్రదాయం కదా మామిడాకులు కట్టుకోవడం. అందుకే నేనైతే కట్టేసుకున్నాను. దాంతోపాటు బంతిపూలు కూడా కట్టేసుకున్నానండి మాలలో. దారవందాని కోసమే కట్టుకున్నాను. చూడండి, నేనైతే ఈ పువ్వులు నైట్ అయితే గుచ్చేసుకున్నానండి. ఇలా దారవందాలకైతే ఈ పువ్వులన్నీ కట్టేసుకుంటాను. చూడండి ఎన్ని పువ్వులు. ఇలాగే 3 దండలు అయితే గుచ్చుకున్నాను. మాకు 3 దారవందాలు, 4 దారవందాలు ఉన్నాయి కానీ 3 దారవందాలకైతే అయితే గుచ్చానండి. ఇప్పుడు దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసుకొని ఇవన్నీ అయితే దారవందాలకైతే కట్టేసుకుందాం. ఈ పండగ ఇంకా బాగా చేద్దాం కానీ మా అత్తగారికి అయితే ఒంట్లో బాగాలేదండి అసలు, అందుకోసమే కొద్దిగా అలా ఇలా చేసుకుంటున్నాం. ప్రస్తుతానికైతే దారవందానికి కొత్త సంవత్సరంతో పాటు ఇవన్నా కట్టుకోవాలి కదా అని చెప్పేసి అయితే ఇలాగన్నా కట్టుకుంటున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. ఇప్పుడు అక్కడ దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాం. ఉగాది పచ్చడి పెట్టేసి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నామండి. నా దగ్గర అయితే కలసం లేదు, అందుకోసమని అయితే కుండలో పువ్వేసి ఆకులు అయితే పెట్టుకుంటున్నాను. మామిడాకులు ఇలా పెట్టుకుంటారు కదా, ఈ కలసం లోపల పెట్టుకుంటారు కదా, నా దగ్గర అయితే కలసం లేదు కాబట్టి కుండలో వాటర్ వేసి అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఉగాది పచ్చడి చేశాను కదా, ఇగో ఇది కూడా మూలలు పెట్టేస్తున్నాను చూడండి. మా దేవుడి గది చాలా చిన్నదండి, చూపించడానికి అయితే అవ్వట్లేదు. ఫైనల్గా దీపం అయితే పెట్టేసుకున్నాను కదా, దేవుడి దగ్గర దండం అయితే పెట్టేసుకుంటున్నాను. దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాం కదా, ఈ బంతిపూల తోరణాలన్నీ అయితే దారవందానికి అయితే కట్టేసుకుందాం. ఇవన్నీ పట్టుకెళ్ళి దారవందానికి అయితే కట్టేసి వస్తానండి. చూడండి, దారవందానికి అయితే కట్టేసుకున్నాను నేను. ఎంత బాగుందో దారవందానికి. ఫైనల్గా ఉగాది పచ్చడి చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. మా పూజ అయితే ఇలా చేసుకున్నాము. మాకు స్పెషల్ అది ఏమీ లేదు, మా అత్తగారికి బాగాలేదు కదా, ప్రస్తుతానికి ఈ పండుగ అయితే ఇలా చేసుకున్నామండి. ఉగాది పచ్చడితో ముగించేసాము. ఇంకో ఉగాది పచ్చడి అయితే చేసేసుకున్నామండి. మూలలు అయితే పెట్టేసుకున్నాము. దీపం ఆరిపోయాక ఉగాది పచ్చడి అయితే తింటామండి మేము. ఫైనల్గా మేమైతే ఉగాది పండుగ ఇలాగ అయితే చేసుకున్నామండి. మీరైతే ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా బాగా చేసుకుందామండి. మా అత్తగారికి బాగాలేదు, హాస్పిటల్లోనే ఉంది ప్రస్తుతానికి. ఇలాగైతే చేసాము. నా వీడియోలు చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching. మరొకరు కూడా షేర్ చేయండి. Bye bye.